ఓం అరుణాచలేశ్వరాయ నమః. మనం అరుణాచలంలో ఉన్నామండి. గిరి ప్రదక్షిణ ప్రారంభించబోతున్నాం. అందులో భాగంగా ఇక్కడ ఇలా దీపాలు వెలిగించి స్వామివారికి దండం పెట్టుకొని గిరి ప్రదక్షిణ మొదలు పెడతారు. అదిగో మా ఆవిడ సాహిత్య గిరి ప్రదక్షిణకు మొదలు పెడుతోంది. అలాగే మా అమ్మాయి ఆమని కూడా దీపాలు వెలిగించి దండం పెట్టుకొని మేము గిరి ప్రదక్షిణ ప్రారంభించబోతున్నాము. మేము మొదటిసారి arunachalam వచ్చామండి స్వామివారి దయతోన. అలాగే గిరి ప్రదక్షిణ కూడా మొదలు పెడుతున్నాము. 14 కిలోమీటర్లు చెప్పులు లేకుండా ప్రయాణం చెయ్యాలి. ఇది ఉదయాన్నే సుమారుగా 5 గంటల ప్రాంతం, అంటే తెల్లవారుజామున అని కూడా అనొచ్చు. ఇక్కడ నుంచి అంటే ఈ రాజగోపురం నుంచి మేము గిరి ప్రదక్షిణ మొదలు పెట్టామండి. ఇక చూద్దాం పదండి. ఓం అరుణాచలేశ్వరాయ నమః. మేము అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తున్నామండి. దీనికి సంబంధించి 2 పార్ట్లు, 2 భాగాలు వీడియోలు పెట్టాను. ఇది మూడవ భాగం అండి. ఇక్కడ మనం అగ్ని తీర్థాన్ని దర్శించుకుంటున్నాము. లోపల శివయ్య, అలాగే అభిముఖంగా నందీశ్వరుల వారున్నారు. వాళ్లకు దండం పెట్టుకొని మళ్ళీ ముందుకు సాగిపోతున్నాము. మీ అందరికీ తెలిసిందే, గిరి ప్రదక్షిణలో భాగంగా మనకు అష్టలింగాలు అంటే అష్టదిక్పాలకులు పెట్టినటువంటి అష్టలింగాల దేవాలయాలు మనకు ఎదురవుతాయి. అలాగే అష్టనందులు, ఇంకా బోలెడన్ని దేవాలయాలు కూడా మనకు ఎదురవుతూ ఉంటాయి. ఇప్పటి వరకు మనము ఇంద్రలింగాన్ని మాత్రమే దర్శించుకుంటూ వచ్చాము. ఆ తర్వాత మనం ముందుకు సాగిపోతూ ఉన్నాము. మనం ఈ యొక్క ఆలయం ఏదైతే అరుణాచలంలో ప్రధాన ఆలయం ఉందో అక్కడ రాజగోపురం దగ్గర నుంచి మనం ఈ గిరి ప్రదక్షిణను మొదలుపెట్టాము. అందులో భాగంగా అరుణాచలంలో స్వామివారి ప్రధాన ఆలయం దగ్గర నుంచి, రాజగోపురం నుంచి మనం ఈ గిరి ప్రదక్షిణ మొదలు పెడితే మనకు ముందుగా వచ్చే అష్టదిక్పాలకుల లింగాలలో ఇంద్రుడు ప్రతిష్ఠించిన indra lingam వస్తుంది. అది అంతకు ముందే మనం దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు మనం ఇందాక మనం అగ్ని తీర్థాన్ని దర్శించుకున్నామండి. agni teertham వేరు, agni lingam వేరు. ఇప్పుడు మనం అగ్నిలింగాన్ని చూడబోతున్నాము. అయితే ఈ అగ్నిలింగాన్ని చూడాలి అంటే ఈ ఎడమ వైపు నుంచి కుడివైపుకు రోడ్డు ఇలా క్రాస్ చేసి వెళ్ళాల్సి ఉంటుంది. అదిగో చూస్తున్నారు కదా, ఇది తెల్లవారుజామున అండి. సుమారుగా 5 గంటలు దాటింది ఆ ప్రాంతంలో. అదిగో agni lingam అని ఇక్కడ మనకు బోర్డు కనిపిస్తోంది కదా, ఆంగ్లంలోను అలాగే తమిళంలోను ఇక్కడ 2 పేర్లు ఉన్నాయి. అదిగో ఇలా లోపలికి వెళ్ళాలి. agni lingam యొక్క విశేషం ఏంటంటే, సాధారణంగా అన్ని లింగాలు అంటే మిగతా 7 లింగాలు ఈ యొక్క గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎడమవైపు వస్తే ఒక్క అగ్నిలింగం మాత్రమే కుడివైపుకి ఇలా లోపలికి రావాల్సి ఉంటుంది. ఆ స్ట్రీట్ గుండా అలా లోపలికి వస్తే అదిగో చూడండి, ఇదే అగ్నిలింగం తాలూకు ఆలయం అన్నమాట. లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాము, ఆయన కృపకు పాత్రులవుదాం. నిజంగా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ అష్టదిక్పాలకులు ఈ యొక్క ప్రతిష్ఠించిన లింగాలను ఒక్కొక్కటిని దర్శనం చేసుకుంటూ వెళ్తుంటే మహద్భాగ్యంగా ఎంతో పుణ్యఫలంగా అనిపిస్తూ ఉంటుందండి. అదిగో మనం అగ్నిలింగాన్ని దర్శనం చేసుకోబోతున్నాము, గమనిస్తున్నారు కదా. ఇక్కడ ప్రధానంగా ఈ క్షేత్రానికి అధిపతి చంద్రుడు అండి. ఈ యొక్క ఏదైతే అగ్నిలింగం ఉందో ఈ అగ్నిలింగానికి, ఈ క్షేత్రానికి అధిపతి చంద్రుడు. అయితే ఇక్కడ ఏంటి ఈ స్వామివారిని దర్శించుకుంటే అంటే ఆపద సమయాల్లో, కష్టకాలంలో మనకు మార్గనిర్దేశనం చేస్తాడు. అంటే ఆపదల నుంచి గట్టెక్కించడం, కష్టాల నుంచి గట్టెక్కించడం లాంటివి చేస్తాడన్నమాట. ఈ అగ్నిలింగాన్ని మనం దర్శించుకుంటే అదిగో స్వామివారికి అలా ప్రతి ఈ యొక్క లింగము ఆలయం దేవాలయాల ముందు ఇట్లా దీపం అనేది వెలుగుతూ ఉంటుంది. ఆ దీపానికి కూడా దండం పెట్టుకొని వీలైతే మనం కూడా దీపం వెలిగించి ముందుకు వెళుతూ ఉంటాం. అదిగో మేము దండం పెట్టుకొని అదిగో మళ్ళీ ముందుకు సాగిపోతున్నాం. ఇందాక చెప్పాను కదండి, ఈ అగ్నిలింగం కుడివైపు ఉంటుందని, మళ్ళీ కుడివైపు నుంచి ఎడమవైపు, అంటే ఈ గిరి ప్రదక్షిణ అనేది ఎడమవైపు నుంచే చెయ్యాలి అన్నమాట. ఏదైనా ఆలయాలు ఉన్నప్పుడు కుడివైపుకు వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ వెంటనే మనం ఎడమవైపుకు రావాలి. అదిగో ఇక్కడ కూడా ఒక చిన్న ఆలయం ఉందండి. ఇక్కడ కూడా మనం దర్శనం చేసుకొని ముందుకు వెళుతూ ఉన్నామన్నమాట. ఇలా మనకు అడుగడుగున ఎన్నెన్నో ఆలయాలు వస్తాయి. అంటే చాలా చోట్ల తమిళంలో రాయడం వల్ల మనకు అసలు ఆ దేవాలయం పేరు ఏంటి అన్నది మనకు తెలియదు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో లోపల ఉన్న దేవుణ్ణి బట్టి మనం ఇప్పుడు కుమారస్వామిని పోల్చుకోగలుగుతాం, వినాయకుడిని పోల్చుకోగలుగుతాం, అమ్మవారిని పోల్చుకోగలుగుతాం కదా. అలా మనకు కొన్ని చోట్ల మనం పోల్చుకోగలిగి ఆ రకంగా వాళ్ళని స్మరించుకుంటూ దండం పెట్టుకుంటామన్నమాట. అదిగోనండి మళ్ళీ అలా ముందుకు సాగిపోతున్నాము. నిజంగా ఇలా గిరి ప్రదక్షిణ చేయడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది శేషాద్రి స్వామి ఆశ్రమం అంటారండి. ఇది చాలా శక్తివంతమైనది. ఈ శేషాద్రి స్వామివారు కామాక్షి అమ్మవారి స్వరూపం అండి. మనం లోపలికి వెళ్ళలేదు కానీ మీకు ఆయన గురించి చెబుతున్నా. కాంచీపురం నుంచి 20 ఏళ్ల క్రితము, అంటే 20 ఏళ్ల వయసులో స్వామివారికి 20 ఏళ్ల వయసున్నప్పుడు ఈ arunachalam వచ్చి ఇక్కడే తను ఉండిపోయారు. తను ఒక అవతార స్వరూపం అన్నమాట. నిజంగా శేషాద్రి స్వామి ఆశ్రమం లోపలికి వెళ్తే ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకోవచ్చండి. అయితే మేము లోపలికి వెళ్ళడానికి కుదరలేదు, ఇలా ముందుకు సాగిపోతున్నాము. ఎంతోమంది సాధువులు మనకు తారసపడుతూ ఉంటారు. వాళ్లకు మనకు చేతనైనంత మనం ఏదో ఆ భగవంతుడు మనకి ఇచ్చింది మనం వీలున్నంత వరకు వాళ్ళకి ఇచ్చి ముందుకు వెళ్తూ ఉండాలి. ఇక్కడ మనకు కనిపిస్తోందండి కాళికామాత అమ్మవారి ఆలయం అన్నమాట. ఒక అమ్మవారి ఆలయం. అదిగో ఇక్కడ చూడండి, ఎన్నో త్రిశూలాలు, దానికి పూలదండలు, అలాగే నిమ్మకాయలు గుచ్చి ఉన్నాయి, గమనిస్తున్నారు కదా. అదిగో ఇక్కడ దండం పెట్టుకుంటూ ఉన్నాము మేము అమ్మవారిని దగ్గరికి వెళ్ళి. అంటే చాలా వరకు ఉదయాన్నే ఆలయాలు తెరిచి ఉండవండి, అందుకనే మనము బయట నుంచే దండం పెట్టుకోవాలి. నాకు తెలిసి ఒక అష్టలింగాల యొక్క ఆలయాలు మాత్రం తెరిచి ఉన్నాయి. ఆ తర్వాత ఇంకాస్త తెల్లారగానే మిగతా ఆలయాలు కూడా తెరిచి ఉంటాయి. అదిగో అమ్మవారి యొక్క స్వరూపం పైన మీరు చూస్తున్నారు కదండి. లోపల అమ్మవారు ఉన్నారు. అది మనకు సరిగా జూమ్ చేయడానికి ఆ యొక్క గ్రిల్లో నుంచి కాలేదు. బట్ ఏది ఏమైనా ఇది ఒక అమ్మవారి ఆలయము. అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ కూడా దీపాలు వెలిగిస్తారు. ఆ పక్కనే ఒక బావి ఉందండి. ఆ బావి మీద కూడా తమిళంలో ఏదో రాశారు, మనకు అర్థం కాలేదు. అయితే ఆ బావి కూడా ఏదో విశేషమైనదిగా మనం తెలుసుకోవచ్చు అన్నమాట. అదిగో అక్కడ కనిపిస్తోంది కదండి బావి. ఇటువైపు వచ్చేసి ఈ యొక్క నవగ్రహాలు ఉన్నారు. నవగ్రహాలకు కొంతమంది చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు, కొంతమంది దండం పెట్టుకొని నవగ్రహాలకు ఆదిత్యాయచ సోమయ అనేది శ్లోకం చదువుకొని ముందుకు వెళుతున్నారు. మేము కూడా ఇక్కడ దండం పెట్టుకొని మళ్ళీ ముందుకు సాగిపోతూ ఉన్నామండి. ఇలా అడుగడుగునా మనకు గిరి ప్రదక్షిణలో ఎన్నో దేవాలయాలు, ఎంతోమంది దేవతామూర్తుల విగ్రహాలు మనకు తారసపడుతుంటాయి. నిజంగా ఆ భావనని మాటల్లో చెప్పలేమండి, అది అనుభవిస్తేనే మనకు తెలుస్తుంది. అదిగో బావిలోకి తొంగి చూస్తున్నాను, పైన కూడా గ్రిల్ వేశారండి, ఓపెన్గా ఏమీ లేదు. అదిగో చూడండి, ఇక్కడ సింహవాహిని అమ్మవారు కదా, అమ్మవారిని దర్శించుకొని ఆ బావి ఏంటి అన్నది అదిగో అక్కడ తమిళంలో రాశారు, ఒక ముక్క అర్థం కాలేదు. ఎవరినైనా అడుగుదామంటే మా పక్కన కూడా ఎవరూ లేరు. అయితే ఏదో విశేషం ఉంటుంది, ఎప్పటిదో కదండి ఇది. మళ్ళీ దానికి చాలా చక్కగా ఏర్పాట్లు చేశారు, ఎవరు లోపలికి తొంగి చూడకుండా వెళ్లకుండా. అదిగో ఇక్కడ ఈ కుడివైపున ఉన్నదే నవగ్రహాల మంటపం అండి, చూస్తున్నారు కదా. ఆ నవగ్రహాల మంటపానికి అలా దర్శనం చేసుకొని, అంటే ఈ గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు దారి పొడవునా మనకు ఈ అష్టలింగాలు అష్టనందులే కాకుండా మిగతా ఎన్నెన్నో ఆలయాలు కనిపిస్తూ ఉంటాయి. మనం ఆధ్యాత్మిక భావనలో గిరి ప్రదక్షిణ చేస్తున్నాం కాబట్టి ప్రతి చోట దర్శనం చేసుకుంటూ ప్రతి చోట స్వామి మమ్మల్ని కరుణించు కాపాడు అని దండం పెట్టుకుంటూ ముందుకు వెళుతూ ఉంటాం. ఒకే ఒక్కటి స్మరణ మాత్రం చేతనే సంతుష్టుడయ్యే దేవుడు అరుణాచలేశ్వరుడు. అందుకనే ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ అనే మాటనే ఎక్కువసార్లు మననం చేసుకుంటూ ధ్యానిస్తూ స్మరిస్తూ అలా ముందుకు వెళుతూ ఉంటామన్నమాట. అందులో భాగంగానే మనం ఇలా ముందుకు వెళుతున్నామండి. అడుగడుగునా ఎన్నెన్నో దేవాలయాలు మనకు తారసపడుతుంటాయి. అదిగో చూడండి, ఇక్కడ దేవాలయం అండి. ఇది దక్షిణామూర్తి ఆలయం అండి. నిజంగా జ్ఞాన గురువు దక్షిణామూర్తి ఎంత అద్భుతంగా అలంకరించి ఉంటారంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి. మరి మీకు కూడా కొంత దర్శన భాగ్యం కలిగించే అవకాశం ఉంది, గమనించండి. అదిగో లోపల దక్షిణామూర్తి ఉన్నారు. అదిగో చూడండి, చాలా అద్భుతమైన అలంకరణ. నిజంగా అక్కడి నుంచి కదలాలనిపించదండి. అదిగో ఇదేనండి రమణాశ్రమము, రమణ మహర్షి ఆశ్రమము. మేము లోపలికి వెళ్ళలేదు కానీ అదిగో ఇక్కడ ప్రధానమైనది ఇది ganesh temple అండి. దీనికి సంబంధించి మీకు ఒక ఆసక్తికరమైన కథనం చెప్పాలి. మీకు కావ్యకంఠ గణపతి వాళ్ళ తమ్ముడికి ఒకసారి విపరీతమైన ఆకలి వేస్తే ఎక్కడ ఆహారం లభించదు. అప్పుడు బాధపడుతూ ఉంటే శివపార్వతులే మీనాక్షి సుందరేశ్వరుల రూపంలో, వృద్ధ దంపతుల రూపంలో వచ్చి వాళ్లకు కడుపు నిండా అన్నం పెట్టి తిన్నాక ఇక్కడ అరుగు మీద పడుకోండి అని చెప్పేసి ఇక్కడ ఈ యొక్క లోపలైతే ఏదైతుందో ఒక అరుగు ఉంటుందండి. ఆ అరుగు మీద కావ్యకంఠ గణపతి వాళ్ళ తమ్ముడు పడుకుంటారు. ఆ తర్వాత ఉదయం లేచి చూడగానే ఎవరూ కనిపించరు. అంటే శివపార్వతులే వృద్ధ దంపతుల్లాగా వచ్చి మా ఆకలి తీర్చారని చెప్పేసి వాళ్ళు భావిస్తారు. ఇది వినాయకుడి దేవాలయం అండి. లోపలే ఒకవైపు మీనాక్షి సుందరేశ్వరి యొక్క విగ్రహాలుంటాయి, ప్రతిమలు. చాలా పవిత్రమైన స్థలం. అంటే శివపార్వతులే భక్తుల ఆకలి తీర్చడానికి వృద్ధ దంపతుల అవతారంలో రావడం, వాళ్లే మీనాక్షి సుందరేశ్వర్గా మనకు తెలుస్తుంది. ఇక్కడ కూడా ఒక వినాయకుడి గుడి ఉందండి చిన్నగా. ఇందాక మనం ఏదైతే ganesh temple చూసామో ఆ గణేష్ టెంపుల్లోనే మీనాక్షి సుందరేశ్వరుని యొక్క ప్రతిమలు కూడా, విగ్రహాలు లోపలున్నాయి. అయితే ఆ సమయంలో చెప్పాను కదండి, ఉదయము చాలా వరకు తాళం వేసి ఉంటాయి గుడులు. అయితే మనం దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి. మేము ఈవినింగ్ దర్శనం చేసుకున్నాము మీనాక్షి సుందరేశ్వరం దేవాలయము. మరో భాగంలో మళ్ళీ కలుద్దామండి. మీ అందరికీ శివయ్య అనుగ్రహం.
Please watch, like, share and subscribe Sahitya TV.